చూసారు కదా, ఇది టెంట్ అంటే మెయిన్ ప్రధాన ఆలయానికి పక్కనే ఉందండి. అంటే ఇది గుడారం అంటారు చూసారా, అటువంటిది ఒక పెద్ద టెంట్ వేసాడు. అందులో మళ్ళీ చిన్న చిన్న గుడారాలు. అది లోపలికి వెళ్తున్నాను. ఒక్కొక్క గుడారం అంటే మనిషికి 600 చెప్పాడు, కానీ ఒక 400కి, ఒక మనిషికి 400 అనమాట. జస్ట్ ఎంత ఒక 6 గంటలు ఎంత పడుకుని వెళ్ళిపోవడం అంతే. అంటే మాకు ప్రస్తుతానికి అయితే చలి విపరీతంగా ఉంది. చలి ఎముకలు కొరికే చలి అంటారు చూసారా, అలా ఉందన్నమాట ఇది. ఇది గుడారం చూడండి, అంటే పక్కన కూడా ఇల్లు కూడా ఉన్నాయి, అంటే పక్క బిల్డింగ్లు అవి. మేమైతే గుడారాన్ని ఎంచుకుంటున్నాము. ఇదిగో చూడండి ఎలా ఉంది. దీనికి రికార్డ్ మెయింటెనెన్స్ అవి ఇవి ఆధార్ కార్డుతో సహా. చూడండి ఎలా ఉంది. అంటే ఒక పెద్ద గుడారం మధ్యన పైన సీలింగ్ కూడా గుడారమే. ఇలా మెట్లు వేసుకుని పైకి వెళ్తే ఇది మా గుడారం అయితే ఇది చిన్నంగా ఉంది. చూసారు ఎంత ఉందో. లోపల బ్లాంకెట్ కూడా ఇచ్చాడండి కప్పుకోవడానికి. అంటే ఈ షెడ్లోనే ఒక ఫ్లోర్ అనమాట. మళ్ళీ ఈ మెట్లు వేసుకుని పైకి వెళ్తే అమ్మ ఎక్కేందుకు ఓపిక లేదురా బాబు. చూడండి, ఇది ఒక డార్మెటరీ. ఇది అయితే 300 అంటే ఇలా పడుకుని వెళ్ళిపోవాలంటే ఒకటి పక్కన అక్కడ నాడు తెలిసినా తెలుసు తెలియకపోయినా ఒకటి పక్కన పడుకోవాలా ఒకడు. ఇది అంతే. మా నాన్నలోకి వస్తే ఎక్కడికక్కడ అడ్జస్ట్ అవ్వాల్సిందే, తప్పదు. అదిగో మావాడు వస్తున్నాడు. చెప్పాను కదా ఆ టెంట్ ఎంత అదే. దానికి నెంబర్ ఉందా? గుడాలనుకోండి, నెంబర్ ఉందండి 211 అంటే. అబ్బా, స్వర్గం అంతా ఇక్కడే కనపడుతుందండి. ఎంత కష్టపడి వచ్చామో ఆ సర్వేశ్వరుడికి తెలియాలి. మరి తెల్లవారుజామున మళ్ళీ దర్శనానికి వెళ్తాం, చూద్దాం. హర హర మహాదేవ్. గుడ్ నైట్ అండి, సెలవు.
पानी की बोतल लेना है।